ప్రముఖ సంగీత దర్శకులు, ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి తండ్రి శివశక్తి దత్త. ఆయన గీత రచయిత, గొప్ప చిత్రకారుడు, స్క్రీన్ ప్లే రైటర్. అంతేకాదు, దానిని మించి దర్శకుడు కూడా. రెండు వేల ఏడులో ఆయన చంద్రహాస్ అనేటువంటి చిత్రాన్ని తెరకెక్కించారు. హర్నాథ్ పొలిచెర్ల ఆ చిత్రాన్ని నిర్మించి అందులోనే కథానాయకుడిగా నటించారు. ఆస్థా సింఘాల్ హీరోయిన్గా నటించిన ఈ సినిమాలో అబ్బాసు, శరత్ బాబు, బ్రహ్మానందం, వేణుమాధవ్, గుండు హనుమంతరావు, రాజలక్ష్మి అందరూ కీలక పాత్రలు పోషించారు. అయితే సూపర్ స్టార్ కృష్ణ కూడా ఇందులో ఒక స్పెషల్ అపేరెన్స్ ఇచ్చారు. ఆయన ఈ సినిమాలో ఛత్రపతి శివాజీగా కనిపిస్తారు. ఎంఎం కీరవాణి సంగీతం అందించినటువంటి ఈ సినిమా కమర్షియల్గా గొప్ప విజయం సాధించకపోయినా విభిన్నమైన చిత్రాన్ని తెరకెక్కించిన దర్శకుడిగా శివశక్తి దత్తా గారికి మంచి పేరు తెచ్చిపెట్టింది. ప్రస్తుతం ఆయనకి తొంభై రెండు సంవత్సరాలు. ఈ వయసులో కూడా ఆయన చాలా యాక్టివ్గా నిత్యం తన కార్యకలాపాలను చురుకుగా సాగిస్తడం విశేషం.